రంపచోడవరం మారేడుమిల్లి శ్రీ సత్యసాయి మంచినీటి పథకంలో కార్మికులు సమ్మెబాటకు సిద్ధం. కుట్రవడలో సత్యసాయి మంచినీటి పథకంలో ముప్పై ఆరు మంది కార్మికులు పనిచేస్తుంటారు. మంచినీరును ప్రజలకు అందజేయడమే లక్ష్యంగా పనిచేస్తూ ఉంటారు. గతంలో కాంట్రాక్టర్ విబి శ్రీనివాస్ పదిహేడు నెలల జీతాలు చెల్లించకుండా వెళ్లిపోయారు. ఇప్పుడు కొత్త కాంట్రాక్టర్ వెంకటేశ్వరరావు వచ్చిన ఏడు నెలలు బకాయి ఉన్న ప్రజలకు త్రాగునీరు అంది అందించే పనిగా పనిచేస్తున్నారు. జీతాలు ఇవ్వకుండా కార్మికులు పనిచేస్తూ కుటుంబాలు తినడానికి తిండి లేక బ్రతుకు భారంగా మారింది అని, ఇప్పటికైనా జీతాలు ఇప్పించాలని, లేకపోతే సమ్మెని చేయడానికి సిద్ధమని union president Dasu Balaraju, G Srinivas తెలియజేశారు.
కలవడం జరిగింది. కావున మా యందు దయ ఉంచి మరి కాంట్రాక్టర్ గారికి బిల్లులు చేసి మాకు వేతనాలు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం. దిక్కులేని పరిస్థితుల్లో జూలై ఐదు నుంచి మేము సమ్మెకు వెళ్ళడం జరుగుతుంది.